పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులారా, పదహారవ తేదీ రెండో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము సామాన్య కాల ఆదివా ఆరవ ఆదివారాన్ని మన యొక్క తిరుసభ జరుపుకుంటుంది. కాబట్టి ఈనాటి పఠనాలు, దాని యొక్క సారాంశం, దానికి సంబంధించినటువంటి కథ, తర్వాత పాటలు మనము ఈ యొక్క సమయంలో ధ్యానం చేద్దాం. గత వారం మనము యేసుక్రీస్తు శిష్యులను పిలిచినట్లుగా మనము సువార్త పఠనంలో విన్నాం. దానిని అనుసంధానంగా ఈ యొక్క సమయంలో ఈ రోజున సువార్త పఠనం ఏమి చెబుతుందంటే, శిష్యులందరినీ కూడా పిలిచి అక్కడ వారికి ఒక మాట చెబుతున్నాడు. ఆరవ అధ్యాయము లూకా శుభవార్త ఆరవ అధ్యాయము మనము ఇరవై వచనం నుండి ఇరవై ఆరవ వచనం వరకు చూసినట్లయితే అక్కడ ఒక భాగం ఇరవై రెండవ వచనంలో, మనుష్య కుమారుని నిమిత్తము మనుష్యులు మిమ్ము ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడగొట్టినప్పుడు మీరు ధన్యులు. ఆ రోజున మీరు ఆనందపడుడు, మహా ఆనందపడుడు. ఏలైనా పరలోకమున మీకు పరలోకమున మీ బహుమానము గొప్పది అని యేసుక్రీస్తు వారు తన శిష్యులకు చెబుతున్నారు. కాబట్టి మన జీవితంలో దేవుని కోసమైనటువంటి నింద, దేవుని కోసమైనటువంటి అవమానము మనం భరించడం వలన, శ్రమలు అనుభవించడం వలన అవి ఊరకే పోవు కానీ అవి మనకి ఆ శక్తినిస్తాయి, బలాన్ని ఇస్తాయి. ఆ తదుపరి మనకు దేవుని యొక్క పరలోక రాజ్యానికి కూడా అవి చేరుస్తాయి అనేటువంటి మాట మనము ఈ యొక్క సమయంలో వింటున్నాం. కాబట్టి దీని గురించి మనము క్లుప్తముగా మనము ధ్యానం చేద్దాం. ఒక రోజున ఒక అడవి జాతుల్లో ఒక దైవ సేవకుల కుటుంబం వారికి సేవ చేస్తూ ఉంది. ఆ దైవ సేవకుడు తన భార్య ఇద్దరు కలిసి సువార్త పని చేస్తున్నారు. ఎంతో దూరం నుంచి ఆయన వచ్చి ఆ ప్రాంతంలో అడవి జాతుల వారికి, కోయ జాతుల వారికి ఆయన సువార్తను ప్రకటిస్తున్నారు, తను తన భార్య. అయితే చాలామంది గిట్టనటువంటి వాళ్ళు అతనిని హింసించడం మొదలుపెట్టారు, దూషించడం మొదలుపెట్టారు. ఎవరు నువ్వు, ఎందుకు వస్తున్నావు, ఏం చేస్తున్నావు ఇక్కడ, నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో అని పలుమార్లు అతన్ని హెచ్చరిస్తూ ఉన్నారు. ఆయన బెదరలేదు, అదరలేదు. దేవుని కోసమైనటువంటి సువార్త ఆయన ఇంకా పట్టుదలగా చేస్తున్నారు. వీళ్ళందరినీ కూడా మార్చాలి, దేవుని కోసం వీరిని సాక్షులుగా నిలబెట్టాలి అని ఆయన పట్టుదలతో ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ తదుపరి రోజులు గడుస్తూ ఉన్నాయి. రోజులు గడిచే కొంది కొంతమంది శత్రువులు తయారయ్యారు. ఒకళ్ళే కాదు, ఒక పది మంది వరకు శత్రువులు తయారయ్యారు. శత్రువులు తయారయ్యి అతనిని ఆ అర్ధరాత్రి సమయంలో ఆ ఇంటిని తగలబెట్టాలని ఆలోచన చేశారు. అనుకున్న ప్రకారము వాళ్ళు వచ్చారు. ఒక అర్ధరాత్రి సమయంలో ఆ ఇంటిని తగలబెడటానికి వచ్చారు. వచ్చినప్పుడు ఈ దైవ సేవకులు ఆ యొక్క విషయాన్ని గమనించారు. ఎవరో తిరుగుతున్నట్టున్నారు, ఏదో చేసేటట్లు ఉన్నారు అని వాళ్ళు ఆ సమయంలో అర్ధరాత్రి సమయంలో భయపడి దేవుని ప్రార్థించటం మొదలుపెట్టారు. దేవా, నీకే నా జీవితం సమర్పించుకున్నాను, నీకే నా కుటుంబాన్ని సమర్పించుకున్నాను, నీ సేవ చేయడానికి వచ్చినటువంటి నన్ను ఇదిగో ఈ శత్రువులు హింసిస్తున్నారు, దూషిస్తున్నారు, ఏవేవో మాటలు మాట్లాడుతున్నారని దేవునికి అప్పగింపి, దేవా కాపాడు, నా కుటుంబాన్ని కాపాడు, నా ప్రాంతాన్ని కాపాడు, నా ప్రజలను కాపాడు అని ఆ రాత్రి సమయంలో ప్రార్థన చేసుకుంటూ వాళ్ళు పడుకున్నారు. చాలాసేపు అయిపోయింది. ఇక ప్రార్థన చేసుకుంటున్నారు చేసుకుంటున్నారు అదేవిధంగా నిద్రపోయారు. నిద్రపోయిన తర్వాత తెల్లారి లేచి చూశారు, ఏమీ లేదు, ప్రశాంతంగా ఉంది. వచ్చారు పది మంది మాత్రం వీళ్ళని ఇల్లు తగలబెట్టేశారని, తగలబెట్టి వీళ్ళని చంపేయాలని అనుకున్నారు. కానీ ఎవరు ఏమి జరిగిందో ఆయనకు అర్థం కాలేదు. ఆ దైవ సేవకులకు ఎవరు ఏమీ లేదు, అంతా నిర్మానుష్యముగా యథావిధిగానే ఉంది. ఇక తర్వాత ఆయన సువార్త పని చేస్తూ ఉన్నారు. సువార్త దేవుని కోసమై శ్రమలు అనుభవిస్తూ, బాధలు అనుభవిస్తూ, చిన్న చిన్న ఆటుపోట్లు ఎదుర్కొంటూ ఆయన సువార్త సేవ చేస్తూ ఉన్నాడు. ఈ విధంగా ఒక సంవత్సరం గడిచిపోయింది. సంవత్సరం గడిచిపోయిన తర్వాత ఆ దొంగలలో ఒక వ్యక్తి ఆయన దేవుణ్ణి తెలుసుకున్నాడు. ఈ మాటలను బట్టి ఆయన దేవుణ్ణి తెలుసుకొని ఒకరోజు ఈయన దగ్గరకు వచ్చి, అయ్యా, నేను దేవుణ్ణి తెలుసుకున్నాను, ఇక నుండి నేను నిత్యము ఆదివారం ఆదివారం దేవాలయంలో కూర్చొని ప్రార్థన చేస్తాను, కాబట్టి దానికి కావాల్సినటువంటి ఏమిటి అని చెప్పేశానంటే, అయ్యా నీవు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో జ్ఞానస్నానం పొందు, లేదా బాప్తిసం పొంది దేవుణ్ణి అనుసరించు అని చెప్పాడు. చెప్పిన తర్వాత బాగానే ఉంది. ఆ ఆయనకి గుర్తొచ్చింది. ఈయన చూడగానే, ఒకప్పుడు మా ఇంటికి వచ్చారు కదా అర్ధరాత్రి, మమ్మల్ని ఏదో చెయ్యాలని, ఏంటి విషయం కనుక్కుందామని ఆయన అడిగాడు. అయ్యా, ఒకరోజు మీరు కొన్నాళ్ళ క్రితం మా ఇంటికి వచ్చారు అర్ధరాత్రి, చాలామంది ఒక పది మంది వరకు వచ్చారు, ఏమిటి ఆ రోజు వచ్చారు, ఏంటి ఎందుకు మమ్మల్ని మాట్లాడకుండా వెళ్ళిపోయారు ఏంటి అని చెప్పి అడిగినప్పుడు, అయ్యా వాస్తవమే, మేము మీ ఇంటికి వచ్చాము వాస్తవమే, మిమ్మల్ని మీ ఇంటిని తగలబెట్టేసేయాలని మేము ఆలోచన చేశాం. అయితే మీ ఇంట్లో మీ పక్కన ఉన్నది ఎవరండి అని అడిగాడు. మా పక్కన మాకెవరు లేరు, మా పక్కన ఎవరు లేరే అని చెప్పేసి అన్నాడు. లేదండి, మీ పక్కన ఎవరు చాలామంది బలమైనటువంటి యువకులు ఉన్నారు, వారి చేతిలో ఆ ఖడ్గాలు ఉన్నాయి, వారు తెల్లటి వస్త్రాలు ధరించారు, నిగ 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 మెరిసిపోతూ ఉన్నాయి, వాళ్ళు మీ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. వాళ్ళని చూసి మాకు భయం వేసింది. వామ్మో, ఏదైనా తేడా జరిగితే మమ్మల్ని కత్తికి కండలుగా నరికేస్తారేమోనని భయం వేసి మేము అక్కడి నుంచి వెళ్ళిపోయామండి అని ఆయన చెప్పాడట. అబ్బా, ఆయన నిజంగా దేవుడు మమ్మల్ని కాపాడాడు అని చెప్పి ఆ యొక్క దైవ సేవకులు ఆ చక్కగా దేవుని యందు విశ్వాసం ఉంచి ఇంకా ఆయన జీవించారట. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క పని మనం చేస్తూ ఉంటే శ్రమలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, బాధలు వస్తాయి, అనేకమైన ఆర్థిక సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. అయితే మనం ఎదుర్కొని ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాలు మనపై వస్తాయి. కాబట్టి ఇలాంటి సమస్యలు చాలా వస్తాయి. ఇలాంటి సమస్యలు ప్రజలు మిమ్మల్ని దూషిస్తారు, నిందిస్తారు, అవమానిస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని, మీ పేరు చెడగొడటానికి చూస్తారు అని మీరు జాగ్రత్తగా ఉండండి అని తన శిష్యులకు యేసుక్రీస్తు వారు బోధిస్తూ సువార్త పనిలో వారిని ధైర్యం చెబుతూ ముందుకు నడిపించారు. కాబట్టి బైబిల్లో కొన్ని వాక్యాలను మనం గమనిద్దాం. ఆ యొక్క మాటలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. యెషయా గ్రంథం అరవై ఐదో అరవై ఆరవ అధ్యాయము ఐదవ వచనంలో భగవంతుడు అంటున్నాడు, ప్రభు వాక్కుకు భయపడు వారలారా, మీరు అతని పలుకులు ఆలించండి. మీరు నన్నును నా నామమున మక్కువతో పూజించుచున్నారు కనుక మీలో కొందరు మిమ్ము ద్వేషింతురు, మిమ్ము త్యజింతురు. వారు ప్రభువును తన మహత్యమును చూపుడు చూపించుమనుడు. మీరెట్లు సంతసించుడో సంతోష సంతోషంగా ఉంటారో మేము చూతము అనుచున్నారు. కానీ వారు నగుబాట్లు తెచ్చుకుంటారు, అవమానములు తెచ్చుకుంటారని యెషయా గ్రంథంలో మనం వింటున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వీళ్ళందరంటే ప్రభువుకు భయపడేటువంటి వారలారా, మీరు అతని పలుకులను ఆలించండి. దేవుణ్ణి ప్రేమించినటువంటి విశ్వాసులారా, సంఘ పెద్దలారా, దైవ సేవకులారా, గమనించండి, ఆలకించండి. ఏంటంటే మీరు నన్నును నా నామమున మక్కువతో పూజిస్తున్నారు. మీరు ఎంతో చక్కగా ప్రేమతో నన్ను ఆరాధిస్తున్నారు, పూజిస్తున్నారు, స్తుతిస్తున్నారు.
అయితే కనుక మీలో కొందరు మిమ్మలను ద్వేషిస్తారు, మిమ్మలను త్యజిస్తారు, వద్దు పో అని చెప్పేసి అని అంటారు. మీరు ఎట్లా సంతోషంగా ఉంటారో చూస్తాం అని చెప్పేసి అనేవాళ్ళు కూడా ఉన్నారు. అయితే మీరు వాళ్ళను చూసి భయపడనవసరం లేదు, వాళ్ళే నగుబాట్లు తెచ్చుకొని వెళ్ళిపోతారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈనాడు ఎక్కడ చూసినా సరే హింసలు, క్రైస్తవులు చూస్తే ఎక్కడ చూసినా సరే హింసలు. గత రెండు సంవత్సరాల క్రితం మనం చూసినట్లయితే, మూడు సంవత్సరాల క్రితం చూసినట్లయితే యూట్యూబ్లో దైవ సేవకులను ఏ ఏ విధంగా హింసించారో, దూషించారో, చంపారో మనం చాలా చూసి ఉంటాం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని కోసం అనేకమైనటువంటి నిందలు వస్తాయి, అనేకమైన బాధలు వస్తాయి. అయితే వాళ్ళే దైవ సేవకులను ఎవరైతే దైవ సేవకులను ఇబ్బంది పెట్టాలనుకుంటారో, గురువులను ఇబ్బంది పెట్టాలనుకుంటారో, అధిపతులను ఎవరైతే ఇబ్బందులు పెట్టాలనుకుంటారో వారే చివరికి నగుబాటులు తెచ్చుకుంటారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనము భయపడనవసరం లేదు, దేవుని కోసం నిలబడితే చాలు అని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది. ఇంకా చూసినట్లయితే యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయము ఏడవ వచనంలో, న్యాయము నెరిగిన వారలారా, నా ఉపదేశమును హృదయమున నిలుపుకొనిన వారలారా వినండి. జనులు మిమ్ము నిందించి అవమానించిన మీరు భయపడనక్కరలేదు. చూడండి, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం ఏడవ వచనంలో, న్యాయం ఎరిగినటువంటి వారలారా, నా ఉపదేశమును హృదయమున నిలుపుకునేటువంటి వారలారా వినండి. జనులు ఏం చేస్తారంటే మిమ్ము నిందిస్తారు, అవమానిస్తారు, అయితే మీరు భయపడనవసరం లేదు. ఎందుకు ప్రజలను నిందించినా అవమానించినా భయపడవద్దు అని ఎందుకు చెప్తున్నాడంటే, అక్కడ కింద ఎనిమిదవ వచనంలో కూడా దేవుడు అంటున్నారు, వారు చిమ్మటలు కొట్టిన వస్త్రముల వలె, పురుగులు తినివేసిన ఉన్ని వలె వాళ్ళు అదృశ్యమైపోతారట. దేవుని బిడ్డలను ఎవరైతే అవమానిస్తారో, దేవుని బిడ్డలను ఎవరైతే హింసిస్తారో వాళ్ళ యొక్క జీవితాలు, వాళ్ళ బ్రతుకులు ఎలా ఉన్నాయంటే చిమ్మటలు కొట్టినటువంటి, చెదలు కొట్టినటువంటి వస్త్రాల్లాగా, ఉన్నిని తినేసేటువంటి ఆ పురుగుల్లాగా వాళ్ళు అదృశ్యమైపోతారు. కాసేపు ఉంటా, తర్వాత మళ్ళీ వాళ్ళు కనపడరు. ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయే విధంగా భగవంతుడు చేస్తాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము ఎందుకు ఈ విధమైనటువంటి హెచ్చరికలు భగవంతుడు చేస్తున్నాడంటే, దేవుని పని చేసేటువంటి ఆ యొక్క శిష్యులను పిలిచి ఆయన చెబుతున్నారు. కాబట్టి మిమ్మల్ని చాలామంది హింసిస్తారు, బాధిస్తారు, వెలివేస్తారు. కాబట్టి మీ పేరు చెడగొట్టాలని కూడా చూస్తారు. కాబట్టి వాళ్ళ గురించి మీరు ధైర్యంగా ఉండండి.
భయపడకండి అని దేవుడు చెబుతున్నాడు. కాబట్టి ఇలాంటి చిత్రహింసలు, ఇలాంటి ఆ భయంకరమైనటువంటి ఆ దృశ్యాలు మనం పునీతుల దగ్గర ఎన్నో చూసాం. దేవుణ్ణి ప్రార్థించినటువంటి పునీతులు ఎంతోమంది హతసాక్షులుగా మారిపోయారు. తన శిష్యులు కూడా చాలామంది చంపబడ్డారు, నరకబడ్డారు, కత్తులతో కోయబడ్డారు, ఎన్ని చిత్రహింసలు అనుభవించారు దేవుని కోసం. కానీ వారి యొక్క పేరు పరలోకంలో వ్రాయబడి ఉన్నది. వాళ్ళు పరలోకంలో దేవునితో సంతోషంగా ఆనందంగా వాళ్ళు జీవిస్తున్నారు. కాబట్టి వాళ్ళ పేరు చెడిపోవాల. నాశనం చేసిన వాళ్ళు చెడిపోయారు, కానీ వాళ్ళ పేరు మాత్రము చెడిపోవాల. కాబట్టి దేవుణ్ణి ప్రార్థించడం వలన, దేవుని స్తుతించడం వలన, దేవుని యొక్క సువార్తను సేవ చేయటం వలన అలాంటి ధన్యత, అలాంటి దీవెనలు మనకు వస్తాయి. మనం ఇంకా చూసినట్లయితే చాలా వాక్యాలు మనకు ఉన్నాయి. అయితే మార్కు శుభవార్త పదమూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, మీరు మెలకువతో ఉండుడు, ప్రజలు మిమ్ము బంధించి న్యాయస్థానమునకు అప్పగింతురు, ప్రార్థనా మందిరములలో మిమ్ము చెండాడుదురు. ఇలాంటి వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఏం చేస్తారు? మీరు జాగ్రత్తగా ఉండండి. అయితే ప్రజలు మిమ్మల్ని ఏం చేస్తారు? బంధిస్తారు, శిక్షిస్తారు, న్యాయస్థానమున వాళ్ళు అప్పగిస్తారు. ఏదో నేరం చేశాడు, ఏదో తప్పు చేశాడని చెప్పి న్యాయస్థానంలో అప్పచెప్తారు. ఆ తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ప్రార్థనా మందిరంలోనే, దేవాలయాల్లోనే మిమ్మల్ని చెండాడతారు. మీ మీద లేనిపోని నిందలేసి గౌరవం లేకుండా ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారు. చూడండి, ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఏం చేయాలి? బయట కూర్చొని మాట్లాడుకొని దాన్ని దానికి ఏమిటి, దీని యొక్క పర్యవసానం ఏంటని చెప్పి మాట్లాడుకోవాలి. కానీ చాలామంది ఏం చేస్తారు? దొరికింది నాకు, నాకు సంబంధించిన వాళ్ళు నా దేవాలయంలో ఉన్నారు, నాకు పది మంది ఉన్నారు అని చెప్పి ఏం చేస్తారంటే దేవాలయంలో కూడా చెండాడటం మొదలు పెడతారు. తప్పు కదండి. దైవ సేవకులంటే అంత లోకువ మనకి, దేవుని పని చేసేవాళ్ళంటే అంత లోకువ మనకి. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి కుటుంబాలను వదిలిపెట్టి, వారి యొక్క ఆస్తిపాస్తులను వదిలిపెట్టి దేవుని యొక్క సువార్తను సేవ సేవ చేయటానికి మీకోసం వస్తే, మీ ఆత్మను రక్షించడానికి వాళ్ళు వస్తే వాళ్ళని హింసించటం, దూషించటం, అవమానించటం, చెరసాలకు పంపించటం, ఏదో తప్పు చేసినట్టుగా, ఏదో ఘోరం చేసినట్టుగా, నేరం చేసినట్టుగా వాళ్ళని దేవాలయాలను చెండాడటం. నువ్వెన్ని తప్పులు చేసావో ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఒక గురువుగా ఒక చిన్న తప్పు చేస్తే దానిని ఓ పెద్దది చేసి రాద్ధాంతం చేసి ఏదేదో చేస్తారు. ఇంకా వేరే వాళ్ళు దైవ సేవకులు ఏదో తప్పు చేస్తే ఏదో గందరగోళం చేస్తారు. నువ్వెన్ని పాపాలు చేస్తున్నావు రోజుకి?
ఎన్ని నేరాలు చేస్తున్నావు, ఎంతమందితో అసభ్యంగా మాట్లాడుతున్నావు, ఎన్ని దొంగ పనులు చేస్తున్నావు, ఇవన్నీ కూడా నిన్నెవరు అడగరు. నీకు బలం ఉంది, బలగం ఉంది, ఆస్తి ఉంది, ఐశ్వర్యం ఉంది, నిన్నెవరు కదిలించరు. కానీ ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి దేవుని యొక్క సువార్త సేవకు నీ యొక్క గ్రామానికి వచ్చి నిన్ను మార్చాలని, నీ ఆత్మను పరలోక రాజ్యానికి తీసుకెళ్లాలని ప్రాధేయపడేటువంటి వారికి వారి మీద మీరు నిందలు వేయటం, అవమానించటం, శిక్షించటం, నాకేమిలే అని వాళ్ళ వాళ్ళ దగ్గర పొగరుతో మాట్లాడటం, దేవుడు క్షమి క్షమించడు, చూస్తూ ఊరుకోడు. కాబట్టి వారికి కూడా ఒక రోజంటూ ఉంటుంది. కాబట్టి మనము జాగ్రత్తగా మన యొక్క పని చేసుకుంటూ ఉండాలి. ఇంకా చూసినట్లయితే యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనంలో, మిమ్ము పీడించు వారిని చూసి మిమ్ము నాశనము చేయు వారిని గాంచి మీరు భీతితో కంపింపనేలా, వారి కోపము మిమ్ము ఏమీ కూడా చెయ్యలే చెయ్యజాలదు అంటున్నాడు ఇక్కడ. చూడండి, యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయం పదమూడవ వచనంలో, మిమ్ము పీడించు వారిని చూసి మిమ్ము నాశనం చేయ వారిని గాంచి మీరు భీతితో కంపింపనేలా, ఎందుకు భయపడిపోతున్నారు? వారి కోపము మిమ్ము ఏమీ కూడా చేయజాలదు. వాళ్ళు ఏదైనా చేయాలనుకుంటారు మిమ్మల్ని, మీరు భయపడని అవసరం లేదు. దేవుని బిడ్డవు నువ్వు, దేవుని యొక్క రక్షణ, దేవుని యొక్క కాపుదల నీకుంది. కాబట్టి నువ్వు భయపడని అవసరం లేదు. వారి కోపము మిమ్మల్ని ఏమీ చేయజాలదు. ఎందుకో తెలుసా? ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనంలో, వారు నీ మీద ఒక మార్గము వెంట దాడి చేస్తే, ఒక మార్గం వెంట నీ మీద దాడి చేస్తే వాళ్ళు ఏడు మార్గముల వెంటబడి పారిపోతారు. ఎందుకంటే దేవుడు అంత శక్తిమంతుడు, దేవుడు అంతటి ఆ మహత్వం కలిగినటువంటి వాడు. నిన్ను నాశనం చేయాలని వాళ్ళు తలస్తే, నిన్ను ఒక మార్గము వెంట వెంటబడి నిన్ను చంపాలని చూస్తే, నిన్ను ఏదైనా నిందించాలని చూస్తే, నిన్ను అవమానించాలని చూస్తే వాళ్ళు తిరిగి ఏడు మార్గాల వెంటబడి పారిపోతారు. ఎంతో మనకెందుకులే, లేకపోతే అమ్మో ఆయనతో మనకెందుకులే, ఆ పదం పదండి అన్నట్లుగా దేవుడు యొక్క అద్భుత కార్యాలు మన పట్ల చేస్తుంటాడు. కాబట్టి దేవుని యొక్క బిడ్డలారా, దైవ సేవకులు సువార్త పని చేస్తున్నప్పుడు, దేవుని యొక్క పని మీకోసం చేస్తున్నప్పుడు మీరు ఆదరించాలి, ప్రేమించాలి, వారి కోసము ప్రార్థన చేయాలి. అంతేగాని ఇలాంటివి దొరికిని అని పట్టుకొని అది ఇది నిందలేసి, ఆ నిందలేసి, ఈ నిందలేసి హింసించడం అది పొరపాటు. కాబట్టి ఇలాంటివి వస్తవి, జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని అవమానిస్తారు, దూషిస్తారు, నిందిస్తారు, మీరు భయపడమాకండి. మీ పేరు చెడగొట్టాలని చూస్తారు, మీరు భయపడమాకండి. మీ పేరు పరలోకంలో ఉంటుంది, ఇక్కడ లేకపోతే లేకపోయింది. మీరు భయపడ భయపడకండి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూడండి, ద్వితీయోపదేశ కాండము ముప్పైవ అధ్యాయము ఏడవ వచనంలో అక్కడ అంటున్నాడు, చదువుకున్న తర్వాత ఎవరైతే దేవుని బిడ్డలను ఇట్లా దూషిస్తారో, ద్వేషిస్తారో, దేవుని బిడ్డలను అవమానిస్తారో వారి మీదకి దేవుడు శాపాలు తీసుకొస్తాడట. శాపాలు అది ఎలా వస్తుందో తెలియదు. నీ మీదకి వస్తుందా, నీ కుటుంబం మీదకే వస్తుందా, నీ బిడ్డల మీదకే వస్తుందా, నీ ఆస్తిపాస్తుల మీదకే వస్తుందా, నీ యొక్క పాడి పంటల మీదకి వస్తుందా తెలియదు. దేవుని బిడ్డలను ఎవరైనా సరే హింసించినా, ద్వేషించినా దేవుని యొక్క శాపములు వస్తాయి. కాబట్టి వాళ్ళ జోలి మనము వెళ్ళకూడదు. దేవుని యొక్క బిడ్డను తాకితే దేవుని యొక్క కనుగుడ్డు తాకినట్టేనంట జెకర్యా గ్రంథంలో రాయబడింది. కాబట్టి అంతవరకు మనం తెచ్చుకోవద్దు. కాబట్టి దేవుని యొక్క బిడ్డలారా, లూకా శుభవార్త ఆరో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు శత్రువుల కోసము ప్రార్థించమని మాత్రమే దేవుడు చెప్తున్నాడు. దైవ సేవకులు శత్రువులు వచ్చినా, వాళ్ళు వచ్చినా, వీళ్ళు వచ్చినా వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క పని ఏంటంటే ప్రార్థించడమే, ప్రార్థన చేయటమే. నువ్వు హింసించావని, నువ్వు దూషించావని, నెక్స్ట్ రోజుల మీ అబ్బాయి పుట్టినరోజు అయితే స్వామి మా వాడి పుట్టినరోజు ప్రార్థన చేయండి అన్నా కానీ నువ్వు నన్ను తిట్టావు కదా, నన్ను అవమానించావు కదా అని అన్నారు. నీ బిడ్డకు చల్లని దీవెన ఉండాలని, నీ కుటుంబానికి దీవెన ఉండాలని గురువు ప్రార్థన చేస్తారు. గురువు ప్రార్థన అంటే, ఆశీర్వాదం అంటే ఆ కుటుంబానికి వస్తానని మీకు తెలిసి కూడా గురువు మీదకు లేకపోతే దైవ సేవకుల మీదకు ఇలా ఒంటెద్దు కాళ్ళతోటి వెళ్ళటం తప్పు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎన్ని సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఇదిగో దేవుడు, దేవుని యొక్క రాజ్యం అనేటువంటిది శాశ్వతం. మొదటి పఠనంలో మనం ఏమింటున్నాం తెలుసా? మొదటి పఠనం యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయము ఐదవ వచనం నుంచి ఎనిమిదవ వచనం వరకు చూస్తే అక్కడ నన్ను విడనాడి నరమాత్రుని మీద ఆధారపడువాడు శాపగ్రస్తుడు అంటాడు. నన్ను విడనాడి నరమాత్రుని మీద ఎవరైతే ఆధారపడతాడో వాడు శాపగ్రస్తుడు. దేవుణ్ణి నమ్మండి, దేవుణ్ణి తెలుసుకోనండి, దేవుని మీద ఆధారపడి జీవించండి. ఆయన మన కుటుంబాలను దీవిస్తాడు, మన కుటుంబాలను ఆశీర్వదింప చేస్తాడు. ఎందుకు శాపాలు తెచ్చుకోవడం? కాబట్టి యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం పదిహేను వచనంలో కూడా నన్ను నమ్మి నెమ్మదిగా ఉండుటలోనే మీ బలము ఇమిడి ఉంది. దేవుణ్ణి నమ్మండి. దైవ సేవకుల సేవకులుగా ఏం చేయాలి? దేవుణ్ణి నమ్మి నెమ్మదిగా ఉండి ఉంటే చాలు, వారికి దేవుడు బలాన్ని ఇస్తాడు. చాలు, అది చాలు. దేవుణ్ణి నమ్ముకుంటే బలమే, ఇక ఎవరు ఎలాంటి వాళ్ళు ఏమీ చేయలేరు. ఇంకా యెషయా గ్రంథం పదిహేడవ అధ్యాయం ఏడవ వచనంలో నన్ను నమ్మి నాపై ఆధారపడు వారిని నేను దీవిస్తానంటున్నాడు. సేవకులు దేవుణ్ణి నమ్మాలి, దేవుని మీద ఆధారపడాలి, అంతే. ఎలాంటి శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఇరుకులు వచ్చినా మనము ముందుకు వెళ్ళిపోవటమే, దైవ సేవకులకు ముందుకు వెళ్ళిపోవటమే, దేవుని యొక్క రాజ్య సువార్తను ప్రకటించటమే. ఉదాహరణకు మన పునీతులను ఎవరైనా ఒకరిని ఆదర్శంగా తీసుకోండి, ఆదర్శంగా తీసుకొని సువార్త సేవ చేయండి. దేవుని యొక్క దీవెనలు, దేవుని యొక్క ఆశీర్వాదాలు అందరిపైన వస్తాయి. కాబట్టి అలాంటి ధన్యత, అలాంటి భాగ్యము దేవుడు మనందరికీ కూడా దయచేయమని ఈ యొక్క ప్రార్థనలో వేడుకుందాం.
దీనికి సంబంధించినటువంటి పాటలు మనం చూద్దాం. ప్రభుని నమ్మి మంచిని చేయుము, అతని మీదనే నీ భారము వేయుము. ప్రభుని నమ్మి మంచిని చేయుము, అతని మీదని భారము వేయుము. అతని దేశమున నివసించుచు సురక్షితముగా జీవించుము. ప్రభుని నమ్మినచో నీ కార్యములు నెరవేరును. ఇది విజయవాడ డయాసిస్ నుంచి పాట ఉంది. ఇది పాట యూట్యూబ్లో సెర్చ్ చేసుకోవచ్చు. తర్వాత నజరేయుడా నా యేసయ్యా, నమ్మక పాత్రుడవు నీవేనయ్యా. చరణంలో నీటిలో నడచినను నీవు మునిగి పోలేవులే, అగ్నిలో నడచినను నీవు కాలిపోలేవులే. ఇది కూడా యూట్యూబ్లో సెర్చ్ చేసుకోవచ్చు పాట. తర్వాత నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను, శత్రువులను ఎదుర్కొని సర్వాంగ కవచమై యుద్ధమునకు సిద్ధ మనసు ఇచ్చుచున్నది, అపవాది వేయుచున్న అగ్ని బాణములను. ఆ పాట పాడుకోవచ్చు. తర్వాత నీ కంటి పాప నేనయ్యా, నీ గుండెలపై ఆడి పసిపాప నేనయ్యా, అపాయమే లేదు నా యేసయ్యా, నీ అరచేతిలో నేనుండగా. ఈ పాట కూడా పాడుకోవచ్చు. తర్వాత ప్రొటెస్టెంట్ సాంగ్ ఒకటి ఉంది. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, ముదిమి వచ్చు వరకు ఎత్తుకుని ముద్దాడును, చంకబెట్టుకుని కాపాడును యేసయ్యా. ఈ పాట కూడా పాడుకోవచ్చు. ఇంకా మీ యొక్క గ్రామాల్లో దీనికి సంబంధించి ఇంకా ఏమైనా పాటలు ఉండి ఉండవచ్చు, ఈ వాక్యం సంబంధించి ఇంకా రెఫరెన్స్లు ఉండి ఉండవచ్చు. కాబట్టి అవన్నీ కూడా తెలుసుకొని ఈ యొక్క వాక్యము మీ యొక్క గ్రామాల్లో పాటలు గ్రామాల్లో ఉపయోగపడితే ఉపయోగించుకొని నన్ను ముందుకు ప్రోత్సహించాలని మనం చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.